మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో గురువు ఉన్నాడు, నాకు గురుమహాదశ వచ్చింది, 16 సంవత్సరాల పాటు గురుమహాదశ రాబోతుంది, ఏదో ఒకటి అయితే ఆ గురుమహాదశ ఎలా ఉంటుంది, బాగుంటుందా బాగోదా? ఇది ఎలా చెప్తున్నాం, లగ్నంతో సంబంధం లేదు. ఏ లగ్నమైనా గురువు వృశ్చిక రాశిలో ఉన్నాడు. అలాగే ఏ స్థానంతోనూ సంబంధం లేదు, 6, 7, 10 ఎక్కడున్నాడు కాదు, వృశ్చిక రాశిలో గురువు ఉన్నాడు. నాకు గురుమహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బాగుంటుందా బాగోదా అంటే తప్పకుండా బాగుంటుంది. ఏ విషయాల్లో బాగుంటుందంటే అన్ని విషయాల్లోనూ బాగుంటుంది. గురుమహాదశ వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు జరుగుతున్న వాళ్ళకి చేసే వృత్తి వ్యాపారాలు, పర్సనల్ లైఫ్, లేకపోతే రాజకీయ రంగం, సోషల్ మీడియా, లేదంటే ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ సెక్టార్లో ఉద్యోగాలు, టీవీలు, మూవీస్, అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా చక్కగా గురుమహాదశ ఉండే అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా ఉంటారు. మనకి ఎప్పుడో ఉన్న డిజైర్స్ అంటే ఏంటంటే వాళ్ళ స్థాయిని బట్టి కొంతమంది పక్క స్టేట్కి వెళ్ళాలనుకుంటారు, కొంతమంది విదేశాలకు వెళ్ళాలనుకుంటారు టూర్లకి, కొంతమందికి గోవానో లేకపోతే పుణ్యక్షేత్రాలనో ఏదో ఒకటి వాళ్ళ మనసులో ఏముంటే అవి తీరే అవకాశం ఉంటుంది. కాశీ వెళ్ళాలనుకోవచ్చు, దూరం ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. పూజలు కూడా బాగా చేసుకుంటారు. భగవంతుడు ఉన్నాడన్న భావన కూడా గురుమహాదశలో బాగా కలిసే అవకాశం ఉంటుంది, మనకి కలిగే అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే గురుమహాదశ రాగానే ఎన్ని అద్భుతాలు జరుగుతాయి అంటే ఖచ్చితంగా జరగవు అనమాట. ఈ 16 సంవత్సరాల్లో ఒక 5-6 సంవత్సరాలు మాత్రం కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. తర్వాత ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో ఏ దశల్లో ఇబ్బందులు ఉంటాయి? గురువులో రాహు వచ్చినప్పుడు, గురువులో కేతు వచ్చినప్పుడు, గురువులో శని వచ్చినప్పుడు విపరీతమైన ఇబ్బందులు వస్తాయి అన్నమాట. అంటే గురువులో శని అంతర్దశ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ దశ అంతర్దశల చార్ట్ అనేది మన దగ్గర ఖచ్చితంగా ఉండాలన్నమాట. గురువులో రాహు, గురువులో కేతు, గురువులో శని వచ్చినప్పుడు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ గురు మహాదశలు ఏంటంటే ముందు రాహు మహాదశ వస్తుంది కదా, ఆ రాహు మహాదశలో కింద మీద పడతాం అనమాట, బాగా ఇబ్బందులు వస్తాయి. రాహు మహాదశ స్టార్టింగ్ బాగోదు, మళ్ళీ మధ్యలో చాలా చాలా బాగుంటుంది, మళ్ళీ ఎండింగ్కి వచ్చేసరికి అన్నిటిని కూడా మనకి అటు ఇటుగా పక్కకు పట్టి నెట్టేస్తాడు. పర్సనల్ లైఫ్ని ఇబ్బంది పెట్టేస్తాడు, ప్రొఫెషనల్ లైఫ్ని ఇబ్బంది పెట్టేస్తాడు, సస్పెండ్ అవటాలు, ఉద్యోగాలు పోవడాలు, ఉద్యోగాలు మారిపోవడాలు, ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని అటు ఇటు తిప్పేయడాలు జరుగుతూ ఉంటుంది. ఆ డ్యామేజ్ అంతా కూడా గురుమహాదశలో మనం పూడ్చుకుందామని ట్రై చేస్తాం అనమాట. ఆ ట్రై చేస్తున్నప్పుడు ఏంటంటే గురుమహాదశ కంఫర్ట్ కోసం ఎత్తుకుంటుంది అనమాట. ఇటువరకు వెళ్ళి ఎంత పని అయినా చేసేవాడు కదా గురుమహాదశలో, అమ్మో నేను ఇప్పుడు చేయలేను బాబాయ్, నాకు కాళ్ళు లాగేస్తుంది, చేతులు లాగేస్తుంది అంటారు అనమాట. గురుమహాదశలో ఏంటంటే ఎంతసేపు వేరే మార్గం ద్వారా, అంటే భగవంతుడు ఆరాధన చేస్తారు కాబట్టి లక్ అట్రాక్ట్ అయిపోవాలి, లేదంటే షేర్ మార్కెట్లో వచ్చేయాలి, బెట్టింగ్లో వచ్చేయాలి, రాజకీయ రంగంగా వచ్చేయాలి, మనం ఏమన్నా రియల్ ఎస్టేట్లో బాగుపడిపోవాలి, కష్టపడకుండా తొందరగా వచ్చేయాలి, కొంచెం కష్టంతో వచ్చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా గురుమహాదశలో ఉంటాయన్నమాట. కాబట్టి దీన్ని ఇలా అయినా సరే ఇవన్నా ట్రై చేస్తారంటే ఆలోచనలే ఉంటాయి ఎక్కువ మనిషికి. ఇది తెల్లవార్లు ఆలోచించేస్తారు, పొద్దున్నే నిద్రపోతారు. ఇలా ఉండకుండా కొంతవరకైనా సరే చక్కగా వాళ్ళని ట్రై చేస్తూ ఉంటే ప్రస్తుత పరిస్థితులను ఒక 5-6 సంవత్సరాల్లో మార్చుకుని తర్వాత గురుమహాదశ మొత్తం 16 సంవత్సరాలు కదా, కనీసం 5 ఏళ్లలో బాగుపడిన 11 సంవత్సరాలు హ్యాపీగా ఉండడానికి గురుమహాదశ చక్కగా ఉపయోగపడుతుంది. దైవారాధన బాగా చేసుకోవాలి. ఎందుకంటే గురువు మహాదశ జరగడం, వృశ్చిక రాశిలో గురువు ఉన్నప్పుడు పిలిస్తే పలికినట్టుగా భగవంతుడి ఆరాధన పనిచేస్తుంది. మనం చేసే ఏడు శనివారాల వ్రతాలు, అన్నవరం వెళ్ళి వ్రతం చేయించుకోవడం, తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకోవడం, శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతు పూజ చేయించుకోవడం, ఇక ఇలా ఏదైనా సరే భగవంతుడిని దర్శించుకోవడం, ఇలా మనకు మొక్కులు ఏమైనా ఉంటే అవి తీర్చుకోవడం, మనకు దగ్గరలో ఉన్న ఆలయాల్లో 7 శనివారాలు వ్రతాలు చేసుకోవడాలు, ఇలా ఏం చేసినా సరే బాగుంది అనేది కనిపిస్తుంది అనమాట. భగవంతుడి ఆరాధన బాగా చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలా చక్కగా గురుమహాదశ ఉంటుంది. నిజంగా అన్ని రకాలుగా అభివృద్ధి ఉంటుంది. ఇక ఇక్కడ 3 నక్షత్రాలు ఉంటాయి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. వృశ్చిక రాశిలో విశాఖలో గురువు ఉన్నా, అనురాధలో గురువు ఉన్నా చాలా వరకు డిసిప్లిన్డ్గా ఉంటారు, కరెక్ట్గా ఉంటారు, అనుకున్నట్టుగా చేసేసుకుంటారు, పిల్లల్ని చక్కగా పెంచుకుంటారు. ఏ దశలో వచ్చినప్పటికీ కూడా, అంటే చిన్నపిల్లలు ఇప్పుడు వచ్చినప్పుడు కూడా చదువు అది బాగుంటుంది, తల్లిదండ్రులు కంట్రోల్గా పెంచుతాడు, ఎంతవరకు ఉండాలి ఎంతవరకు ఉండకూడదు అన్నీ తెలుస్తాయి. మధ్య దశలో వచ్చిన, చివరి దశలో వచ్చిన గురుమా దశలో కొంత ఇబ్బందులు స్టార్టింగ్లో ఉన్న తర్వాత బాగుండే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్గా జ్యేష్ఠ నక్షత్రంలో గురుడు ఉండి ఈ గురుమహాదశ వచ్చినప్పుడు అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా ఎప్పటికప్పుడు డౌన్స్ అనేవి కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మాట్లాడినా తప్పే, పోట్లాడినా తప్పే, అంటే మనల్ని ఎక్కువగా మానసికంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మనం వేసే కొంతవరకు కన్నింగ్నెస్ కానీ ఇది ఇలాంటి ప్లాన్ల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ బుధుడింట్లో గురువు ఉండి, అంటే జ్యేష్ఠ నక్షత్రంలో గురువు ఉండి గురుమహాదశ జరిగినా, లేకపోతే రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ ఇక్కడ గురువు ఉండినా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు గురువుకు సంబంధించిన రెమెడీస్ చేసుకుంటేనే గురుమహాదశలో బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, కనీసం ఇబ్బందులు రాకుండా ఉంటుంది అన్నమాట.